ఏం పేరు పేరు?
నా పేరు రాజు.
రాజు. ఎక్కడ మీది?
కరీంనగర్.
కరీంనగర్ కదా?
లోకల్ కాదు, మానకొండ.
మానకొండూరు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గమే. సో కరీంనగర్ లో ఏ పార్టీ గెలుస్తా అనుకుంటున్నారు?
90% BJP. Congress party candidate నిలబెట్టే దాన్ని బట్టి ఉంటుంది.
అంటే congress పార్టీ క్యాండిడేట్ నిలబెట్టడానికి బట్టి ఫైట్ ఎంత ఉండాలి?
ఫైట్ ఎంత ఉండదని ఉంటుంది. ప్రజెంట్లీ
అంటే congress బీజేపీ ఉంటుందా ఫైట్ ఇక్కడ?
ఖచ్చితంగా టిఆర్ఎస్ లేదు, అయిపోయింది ఆల్రెడీ.
బీఆర్ఎస్ అరే congress క్యాండిడేట్ కూడా తెలియదు ఇప్పటికి. బీఆర్ఎస్ నుంచి వినోద్ కుమార్ అని చెప్పి ఆల్రెడీ ఆయన సన్నాహక సమావేశాలు
ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కదా, పార్లమెంట్ ఎన్నికలు ఏది congress బీజేపీ కదా, అంతే.
అంతేనంటవా?
ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు అయినా దేనికో దానికి టైఅప్ కావాలి కదా.
అంతేనంటవా? అంటే వినోద్ కుమార్ ఆల్రెడీ విస్తృతంగా సన్నాహక సమావేశాలు అయితే
ఉన్నాడు వినోద్ కుమార్ చేసిండు, కానీ ఆ పార్టీకి మొన్ననే అధికారం ఇవ్వలేదు కాబట్టి లేదు. congress కూడా కరీంనగర్కి లేదు, ఫస్ట్ అయితే రాలేదు, ఇప్పుడు 50% వచ్చింది. ఆల్రెడీ బీజేపీ ఈ congress మధ్య ఫైట్ నడుస్తుంది.
మొన్న బండి సంజయ్ ఓడగొట్టారు కదా మరి కరీంనగర్
అంతే. ఎంత ముందుకున్న ఇప్పుడు తేడా చెప్పన్నా, 30,000 నుంచి 3,000 వరకు వచ్చిండు చేంజ్. ఇక్కడ మజ్లీస్ ఓట్లు ఉన్నాయి, 45,000 ఓట్లు ఉన్నాయి, ఏకగ్రీవంగా ఒక్కరికే గుద్దిరు. ఆ ఎఫెక్ట్ బాగుంటది, బండి సంజయ్ బాగుంది.
అంటే మజ్లీస్ ఓట్ల ప్రభావం ఉన్నాడు. అంటే ఓవరాల్ ఎమ్మెల్యే విషయం అట్లా జరిగింది కానీ ఎంపీ విషయంలో అట్లా జరగదు.
ఎంపీ విషయంలో ఖచ్చితంగా 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిచిండు పోయినసారి. ఇప్పుడు అంతగానం రాకపోయినా మాక్సిమం గెలుస్తాడు. అతనికి సీట్ ఇస్తే కరీంనగర్ పార్లమెంట్ బీజేపీదే.
ఇక్కడ ఇంకో కొత్త అంశం తెర మీదకి వచ్చింది. మీరు కరీంనగర్ వచ్చిన తర్వాతనే etela రాజేందర్ కూడా కరీంనగర్కి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా
లేదు, etela రాజేందర్ లేరు, కానీ సుగుణాకర్ రావు అని ఉన్నది
ఇక్కడ నుంచి ఏ పార్టీ నుంచి?
ఇక్కడ నుంచి పార్లమెంట్ బీజేపీ నుంచి.
బీజేపీ నుంచి సుధాకర్ రావు. అంటే బండి బీజేపీ నుంచి ఇద్దరు వ్యక్తులు ఓకే, బీఆర్ఎస్ నుంచి వినోద్ కుమార్, congress నుంచి ఇంకా రావాల్సి ఉంది.
వినోద్ కుమార్ రాలేదు ఇంకా.
సరే ఓవరాల్ గా అంటే మీరు కాన్ఫిడెంట్ గా బీజేపీ వెళ్తాను ఎట్లా చెప్తున్నారు నిజంగానే?
కాన్ఫిడెన్స్ అని నేను చెప్పలేదు కదా ఇంతకు ముందు సుద్ధా నేను చెప్పిన ఏమని, congress క్యాండిడేట్ నిలబెట్టే దాన్ని బట్టి టఫ్ ఫైట్ అనేది ఉంటది అక్కడ. లేదు congress కు క్యాండిడేట్ లేడంటే టిఆర్ఎస్ ఆల్రెడీ లేదు, అయిపోయింది, వాళ్ళతోటి ఏం ప్రయోజనం లేదని అందరికీ తెలిసింది.
అంటే కేసీఆర్ స్వయాన రంగంలో దిగితే మొన్ననే ఓడగొట్టి మన సిబ్బంది పనిచేయడము, లేదంటే ఇప్పుడు 100 రోజుల పరిపాలనే చాలా వ్యతిరేకత కూడగట్టుకుంది congress అని చెప్పేసి వాళ్ళకి వేయకుండా బీఆర్ఎస్ చేస్తారని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేస్తారు.
అట్లా లేదు, congress ఆల్రెడీ టర్మ్ స్టార్ట్ అయ్యి 2 months 1 month ఏమో అవుతుంది. ఇప్పుడు ఈ 2024లో ఎలక్షన్స్ టోటల్. ఇప్పుడు ఏం మళ్ళీ వచ్చే సెప్టెంబర్ అక్టోబర్ వరకు అన్ని ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు అయిపోయిన వాళ్ళు వాళ్ళు చేసే పని వాళ్ళ తర్వాత చేసుకుంటారు. ఇప్పటి వరకు అయితే ఎలక్షన్ రిజల్ట్ ఉన్న బట్టి congress పార్టీ వాళ్ళు సుధా అనుకూలంగా ఉంటారు.
మరి ఇక్కడ బీజేపీకి పెద్ద ప్రచారం అనిపిస్తలేదు, అంటే నాయకులు కూడా బయటకు వస్తున్న పరిస్థితి లేదు.
అంటే
బీఆర్ఎస్ వాళ్ళు విస్తృతంగా సన్నాహక సమావేశాలు చేస్తున్నారు, congress అధికారంలో ఉంది.
మొన్న గెలిచిన సీట్లలోనైతే ఖచ్చితంగా బీజేపీ గెలుస్తుంది, అంతకుముందు గెలిచింది. ఇక వేరే సైడ్ అంటే అటు బీజేపీ లేదు.
మొత్తం ఓవరాల్ గా 17 సీట్లలో ఎన్ని వెళ్తావు? Out of 17,
overall గా నా అందాజన అయితే 7 అనుకుంటున్నా, 7 7 8 డబల్ డిజిట్ రాదు కానీ 7 8 లోపు గెలుస్తుంది.
7, 8. బీజేపీ అధ్యక్షుడు మార్పును ఎట్లా చూస్తారు?
అంటే వాళ్ళకు ఉంది కదా 3 సంవత్సరాల పీరియడ్ అన్న, 3 సంవత్సరాల పీరియడ్ క్లోజ్ అయింది, వేరే వాళ్ళకి ఇచ్చారు అంతే కదా.
అవకాశం ఇవ్వాల్సిందంటారు. ఇప్పుడు మళ్ళీ కొత్త అధ్యక్ష సంబంధించి కూడా వార్త ఓగాలు వస్తున్నాయి, మార్చారంటారా?
ఖచ్చితంగా మారుస్తారు. ఇప్పుడు ఆల్రెడీ పార్లమెంట్ ఎలక్షన్ల ముందే మారుస్తా అన్నారు.
కేంద్రంలో ఇప్పుడు congress కర్ణాటక గెలిచింది, తెలంగాణ గెలిచింది, ఇట్లనే దేశం అంతా congress గాలి వీస్తుంది.
అవును,
మరి congress కూడా కేంద్రంలో అధికారంలోకి వచ్చే అవకాశాలు ఏం లేవంటావా?
అటు సైడ్ లేదు కదా, నార్త్ సైడ్
నార్త్ సైడ్ congress పుంజుకుంటుందా అంటున్నారు.
పుంజుకొని లేదు కదా. మొన్న ఐదు రాష్ట్రాల్లో ఎలక్షన్ జరిగితే ఇప్పుడు 4 రాష్ట్రాల్లో 3 రాష్ట్రాలు బీజేపీ గెలిచింది, ఒక రాష్ట్రం congress గెలిచింది, ఒక కర్ణాటకలో congress గెలిచింది. రెండే రాష్ట్రాలు కదా.
రాహుల్ గాంధీ ముందు భారత్ జోడో యాత్ర చేసి అసెంబ్లీ ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు తెచ్చిండు. ఇప్పుడు న్యాయ జోడో అని ఏదో చేస్తుండు.
బీజేపీకి అంత మెజార్టీ రాకపోయినా ఫామ్ చేయగలుగుతుంది, ఈసారి ఫామ్ చేయగలుగుతుంది.
ఖచ్చితంగా కేంద్రంలో ఈసారి కూడా బీజేపీ.
అప్పుడు వచ్చిన మెజార్టీ రాకపోయినా ఫామ్ చేయగలుగుతుంది.